హాయ్ అండి, కాకరకాయ ఫ్రైలోకి నేను చూపించిన విధంగా కారం ప్రిపేర్ చేసుకొని కాకరకాయ ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉన్నిద్ది. మీరు ఎవరైనా ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ముందుగా కాకరకాయని బాగా క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత పైన ఉన్న చెక్కుని తీసుకోవాలి. కాకరకాయలని చెక్కు తీసుకుని ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఈ కాకరకాయలని అయితే ఇప్పుడు సన్నగా మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కడాయి తీసుకుని ఆ కడాయిలోకి ఒక గుప్పుడు వరకు పల్లీల్ని వేసుకోవాలి. ఈ పల్లీల్ని చిన్న మంట మీదే మనం ద్వారగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని కొంచెం సేపు చల్లారిన తర్వాత పైన ఉన్న పొట్టుని తీసుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, 2 టేబుల్ స్పూన్ కారం, అర స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడే సాల్ట్, ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత కడాయిలోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత ఈ కాకరకాయల్ని మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా కాకరకాయ ముక్కల్ని మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్లోకి ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న కారం వేసుకోవాలి. ఈ కారం వేసుకొని మొత్తాన్ని అయితే మనం బాగా కలుపుకోవాలి. తర్వాత కడాయిలోకి ఒక స్పూన్ ఆయిల్ మాత్రమే ఉంచి ఈ కాకరకాయని మళ్ళీ ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంతే అండి, టేస్టీ టేస్టీగా కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.